హాయ్ అండి, welcome back Suni World channel. నేను బాగున్నానండి, మీరందరూ అయితే బాగున్నారా? ఈరోజైతే మా ఫ్యామిలీ అంతా కలిసి gandi kshetram శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే వైఎస్ఆర్ Kadapa జిల్లా రాయచోటి వేంపల్లె మార్గ మధ్యలో పాపాగ్ని నదీ తీరానైతే వెలిసింది. పాపాగ్ని నది ఇక్కడ శేషాచలం కొండను చీలుస్తుంది. కొండకు గండి కొట్టింది కాబట్టే ఈ ప్రాంతానికి గండి అనే పేరు వచ్చింది. ఇది ప్రసిద్ధి చెందిన వీరాంజనేయ క్షేత్రం. వివరాల్లోకి వెళితే త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో సీతాదేవిని రావణుడు అపహరిస్తాడు. రామలక్ష్మణులు సీతాన్వేషణలో దండకారణ్యం నుండి gandi kshetram మీదుగా రావడం జరిగింది. అప్పటికే వాయుక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన gandi క్షేత్రంలో వాయుదేవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడట. అతడు రామలక్ష్మణులకు ఆహ్వానం పలికి తన ఆతిథ్యం స్వీకరించమని వేడుకొనగా, రావణవధ అనంతరం తిరుగు ప్రయాణంలో నీ కోరిక తీరుస్తానని వాగ్దానం చేశాడు శ్రీరాముడు. రావణుని చంపి శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వస్తున్నప్పుడు ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు గండిలోని రెండు కొండలకు బంగారు తోరణం నిర్మించి శ్రీరామునికి స్వాగతం పలికాడు. శ్రీరాముడు ఆ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకున్నాడు. శ్రీరాముడు అక్కడి ప్రకృతి సౌందర్యానికి ముగ్ధుడై సీతాన్వేషణ మొదలుగా రావణాసురునిపై తన విజయానికి మూల కారణమైన వీరాంజనేయుని తన బాణపు కొసతో కొండశిల మీద చిత్రించాడు. చిత్రం చివరి దశలో ఉండగా లక్ష్మణుడు వచ్చి కాలహరణం సంగతి గుర్తు చేయగా ఆ తొందరలో శ్రీరాముడు ఆంజనేయుని చిత్రం ఎడమ చేతి చిటికెన వేలు విడదీయకుండా వెళ్ళిపోయాడు. ఇందుకు ప్రతీకగా ఇక్కడ ఆంజనేయ స్వామి చేతికి చిటికెన వేలు ఉండదు. ఆ చిటికెన వేలును చెక్కేందుకు ఎవరు ప్రయత్నించినా స్వామివారి విగ్రహం నుంచి రక్తం వస్తుంది. అందుకే ఇక్కడ మూర్తిని సజీవ ఆంజనేయ స్వామి మూర్తిగా పేర్కొంటారు. అంతేకాక వాయుదేవుడు కట్టిన ఈ బంగారు మామిడాకుల తోరణం ఆదర్శ రూపంలో శాశ్వతంగా నిలిచిపోయిందని భక్తులు ఇప్పటికీ నమ్ముతారు. మహనీయులకు జీవిత చరమాంకంలో ఈ తోరణం లభిస్తుందని స్థానిక కథనం. ఇందుకు ఉదాహరణగా 18వ శతాబ్దంలో అప్పటి మద్రాసు రాష్ట్రంలో దత్తమండలాలకు కలెక్టరుగా ఉన్న సర్ థామస్ మన్రోకు ఈ బంగారు తోరణం కనిపించింది. ఈ విషయాన్ని Kadapa గెజిల్లో కూడా చూడవచ్చు. శ్రీరాముడు వాయుదేవుడు ఉన్న gandi క్షేత్రానికి వచ్చింది శ్రావణ మాసంలోనే. చివరి శనివారం వీరాంజనేయుడిని ఒంటెపై పురవీధుల్లో ఊరేగిస్తారు. ఇదేనండి గండి శ్రీ వీరాంజనేయ స్వామి చరిత్ర. మీరు కూడా వచ్చి gandi క్షేత్రాన్ని దర్శించుకోండి.
ఇక్కడైతే కొంతమంది అబ్బాయిలు అయితే ఆంజనేయ స్వామి మాల అయితే వేసుకున్నారు అనుకుంటా. వాళ్ళు ఇప్పుడు మాల అయితే తీసేయడానికి అయితే వచ్చారు. చిన్న పిల్లలు కూడా వేసుకున్నారు చూడండి, ఎంత క్యూట్గా ఉన్నారు. నేను వీడియో తీస్తుంటే వాళ్ళందరూ జరగమని వీడియో అయితే తీయమన్నారు, ఏమనలేదు. మేమైతే బయట అంతా తిరిగి చూడడం అయితే అయిపోయింది. ఇప్పుడు దేవుడి దర్శనానికి అయితే వచ్చాము. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. అర్చనకి ఆకు పూజ చేయాలనుకున్న వాళ్ళు, మేమైతే ఆకు పూజ చేయాలని అనుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాతే ఇక్కడైతే వీడియో తీయడానికి పర్మిషన్ లేదన్నారు, అందుకనేసి ఇంకా వీడియో తీయట్లేదు నేను. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ కంటిన్యూ చేశాను. ఇప్పుడు ఇక్కడ అయితే ఉందండి నామాల గుట్ట, ఇదే అనుకుంటాను నామాల గుట్ట. నామాలన్నీ ఉన్నాయి కదా, పావురాల గుట్ట కూడా అక్కడే ఉందనుకుంటా పైన, అక్కడికైతే వెళ్ళలేదు. ఇదేననుకుంటానండి నామాల గుండు. పావురాల గుట్ట అంటే ఇంకా పైన కొండపైన ఉంటుంది, మనమైతే వెళ్ళలేదు. మీరు వచ్చినప్పుడైతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మేము పాపాగ్ని నది దగ్గరికి అయితే వెళుతున్నాము. మా పిల్లలు నీళ్ళలో అయితే ఆడుకోవాలన్నారు అనేసి. ఇదేనండి అసలైన శ్రీ వీరాంజనేయ స్వామి ఉన్న ప్లేస్. ఇక్కడైతే కొత్తగా అయితే గుడి అయితే కడుతున్నారు, లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు. అక్కడే అంట ఉండేది. మనం ఏదైనా పాపాలు చేసినట్టయితే ఈ పాపాగ్ని నదిలో దిగితే పాపాలన్నీ తొలగిపోతాయంట. మనం ఏం చేయలేదు, కాకపోతే ఈ చీమనో ఈగనో అయితే చంపింటాం కదా, ఆ పాపాలు కూడా పోవాలంటే ఇందులోకి అయితే దిగాలి.
రెండు కొండల మధ్య ఉన్న గుడి శ్రీ వీరాంజనేయ స్వామి గుడి. అటుకొండ ఇటుకొండ మధ్యలో అయితే గుడి అయితే ఉంది. దానికి మధ్యలో పాపాగ్ని నది అయితే ఉంది. మీరు కూడా వచ్చేయండి. పైన ఈ కొండలను చూడండి, ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి చూసినట్టే ఉంది. ఇంకా అయితే షాపింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. కాస్ట్ మరి కొంచెం తక్కువగానే ఉన్నాయండి టాయ్స్, దేవుడి బొమ్మలు. నేనైతే ఒక ఆంజనేయ స్వామి బొమ్మ, వినాయకుడి బొమ్మ అయితే కొన్నాను. ఫోటోలు ఇంకా అయితే అయిపోయిందండి మా ట్రిప్. కొంచెం ఫోటోలు అయితే తీసుకున్నాము. ప్లేస్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకైతే రిటర్న్ అయితే అయ్యాము మేము. 4 అవర్స్ జర్నీ మా ఊరికి ఇక్కడ నుంచి. మార్నింగ్ వచ్చాం కదా, ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అయిపోయింది, 6 అవుతుంది. మేము వెళ్ళేసరికి అయితే బాగా చీకటి అయితే పడింది, చలిగా కూడా ఉంది బాగా.
ఊరికి పోయి.
చలి అయితే ఉంది. ఎంత చలి అయితే స్వెటర్ వేసుకున్నా సరే <laughs> వణుకైతే వస్తుంది. చలికాలం అంటే ఎలా, ఎంత చలి అంటే ఎంత చలి ఉంటుంది చలికాలం. మేమైతే స్వెటర్ వేసుకుని కూడా వణుకుతున్నాము. మా వాళ్ళైతే టీ తాగడానికి అయితే ఆపారు. నేనైతే టీ తాగనండి, అందుకే చలి పుడుతుందని వణుకుతున్నా. ఇది అయితే December 31 అయితే జరిగింది. 31 నైటు మా జర్నీ. అందరైతే న్యూ ఇయర్కి బాగా లైటింగ్స్ అన్నీ అయితే బాగా వేశారు. ఇదేనండి ఈరోజు వీడియో. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.